శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. మీ అందరికీ కూడా ఈరోజు యూనివర్స్కి సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి రెమెడీ అనేది చెప్పబోతున్నాను. ఎందుకంటే మనకి దైవశక్తి అనేది, దైవ బలం అనేది ఎంత గొప్పగా ఉంటుందో మనము నమ్మకంతో చేస్తున్నాం కాబట్టి యూనివర్స్కి సంబంధించింది అంటే పంచభూతాలు కూడా మనకి అదే విధంగా సహాయం చేస్తాయని గొప్ప నమ్మకంతో ఉండాలి. అవి మనకి ఎలా చేస్తాయి, మనం వాటిని ఎలా అడగాలనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. మీరు ఏ సమయంలో ఈ రెమెడీ చేయాలి, ఎన్ని రోజులు చేయాలి, ఎలా చేయాలనేది క్లియర్గా తెలియచేస్తాను. ప్రతి ఒక్కరూ ఎవరైనా సరే, పిల్లలైనా సరే ఈ రెమెడీ చేసుకోవచ్చు. ఎందుకంటే కనుక యూనివర్స్ అనేది మనకి ఒక అద్భుతమైన వరం. మనకి విశ్వం అనేది లేకపోతే మనం అనేది లేదనమాట. దానికోసం మీరు చేయవలసింది ముందుగా ఒక వైట్ పేపర్ని తీసుకున్న తర్వాత దానిపైన మీకున్నటువంటి కోరికలు అనేవి రాయండి. ఇక్కడ నేను కొన్ని స్క్రీన్ మీద ఇచ్చాను కదా, మీరు స్టార్టింగ్లో అంటే టూ జీరో టూ ఫైవ్లో విజయాన్ని అందిస్తుంది కాబట్టి, టూ జీరో టూ ఫైవ్ సంతోషాన్ని కలిగిస్తుంది కాబట్టి, టూ జీరో టూ ఫైవ్ అదృష్టాన్ని తెస్తుంది కాబట్టి, అయితే ఈ టూ జీరో టూ ఫైవ్ అంటే ఒక Ramesh two zero two five సమృద్ధిని తెస్తుంది. ఇలా మీకున్నటువంటి కోరికలు ఏదైనా సరే మొత్తం ఏం చేస్తారంటే టూ జీరో టూ ఫైవ్ నాకు వివాహం జరుగుతుంది, టూ జీరో టూ ఫైవ్ నాకు కొత్త ఉద్యోగాన్ని వస్తుంది, టూ జీరో టూ ఫైవ్ నాకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది అని మీరు ఇలా పేపర్ మీద టూ జీరో టూ ఫైవ్ మేము కోరినటువంటి అంటే ఎవరైతే మీరు కోరుకున్నారో వారే మిమ్మల్ని ప్రేమతో వెతుక్కుంటూ వచ్చేలా చేస్తుంది, మా జీవితం సంతోషంగా ఉంటుందని మీకు ఏవైతే కోరికలున్నాయో ఆ కోరికలనేవి కూడా ఇలా రాసుకోవాలి. ఈ విధంగా ఒక పేపర్ పైన గ్రీన్ కలర్ తోటి మీకున్నటువంటి కోరికలు ఎన్ని ఉన్నా సరే మొత్తం అన్నిటిని కూడా రాసుకోవాలి. One by one one by one ఈ వీడియోలో చూపించిన విధంగా మళ్ళీ రాసిన తర్వాత ప్రతిరోజు కూడా మీరు ఏం చేస్తారంటే ఇది ఒక్కసారి రాసుకుంటే సరిపోతుంది. ప్రతిరోజు రాయాల్సిన అయితే అవసరం ఉండదు. ఈ పేపర్ని మీరు రాత్రిపూట మీరు నిద్రించే ముందు మీ పనులన్నీ పూర్తయ్యాయి, ఇంకా మీరు ఏమీ చేయరు, నిద్రపోతాము అనుకునే సమయంలో ఆ పేపర్ని మీ యొక్క పిల్లో కవర్లో పెట్టుకోండి. అంటే తల కింద పెట్టుకునేటటువంటి దిండు కవర్లో పెట్టుకోండి. మీ యొక్క మైండ్కి, మీ యొక్క ఆత్మకి అంటే నిద్రపోయిన తర్వాత ఆ యొక్క మైండ్ అనేది ఎలా ఉంటుందంటే మనం నిద్రకు ముందు ఏదైతే ఆలోచిస్తూ ఉంటామో అదే మనకి కల్లో వస్తూ ఉంటుంది. కాబట్టి అలా దగ్గరగా ఉండేలా మీరు రాసుకున్నటువంటి పేపర్లోని అంశాలన్నింటినీ కూడా ఒక్కసారి రిమైండ్ చేసుకుంటూ ఉండండి. ఇది నాకు జరగబోతుంది, నాకు పది కోట్లు వస్తాయి, లేదంటే నాకు లక్ష కోట్లు వస్తాయి, ఇలా మీరు పేరుకు ఏదైతే ఉందో అది మీరే రాసుకోవాలన్నమాట. మర్చిపోకుండా ఒక్కసారి రివైండ్ చేసుకొని మళ్ళీ ఆ పేపర్ని చూసుకుంటూ అలా రెండు నిమిషాలు మీ కోరికలన్నీ తీరిపోయాయి అని ఆ పేపర్ని మడత పెట్టేసి మీ పిల్లో కింద పెట్టుకుని రాత్రిపూట నిద్రించండి. ఎలా ఎవరైతే ప్రతిరోజు కూడా ఇలా చేయనమాట. ఒక్కసారి రాసుకుంటే సరిపోతుంది, ప్రతిరోజు రాయాల్సిన అవసరం అయితే లేదు. ఈ విధంగా చేయడం వల్ల మీరు కోరుకున్న కోరికలు అనేవి ఏవైతే ఉన్నాయో మీ యొక్క ఆశలన్నింటినీ కూడా మొత్తం యూనివర్సిటీకి మీకు చెప్పుకున్నట్లయితే, అంటే మీ కోరికలన్నీ చెప్పుకున్న తర్వాత యూనివర్స్కి thank you universe, I am do it అంటే మేం చేస్తున్నాము, మాకు అందిస్తున్నారు, కృతజ్ఞతలు మీకు అని చెప్పుకోవాలన్నమాట. మనం కోరుకున్న కోరిక ఏదైతే ఉందో మనం అది మనకి వివాహం జరిగిపోయిందని, మనం సొంత ఇల్లు కట్టుకోగలిగామని, మాకు మంచి ఉద్యోగం వచ్చిందని, ఇలా మీ కోరిక ఏదైతే ఉందో అది జరిగిపోయినట్లుగా మనం ఇమేజినేషన్ చేస్తూ పడుకోవాలి. అప్పుడే మనం కోరుకున్న కోరికలు అనేవి మనతో పాటు చేరుతాయి. పీస్ ఆఫ్ మైండ్తో మనం ఇది చేస్తే, అంటే రాత్రి సమయంలో ఇవన్నీ చేయడం వల్ల మన కోరికలు అనేవి తొందరగా తీరుతాయి. కాబట్టి రాత్రి సమయంలో పడుకోయబోయే ముందు రెండు నిమిషాలు మీ కోరికలన్నింటినీ మొత్తం కూడా యూనివర్స్ చెప్పుకుంటూ ఇన్ఫర్మేషన్ చేసుకోవాలి. అంటే మళ్ళీ మళ్ళీ మననం చేసుకుంటూ ఇమేజిన్ చేసుకున్నట్లయితే తొందరగా తీరుతాయన్నమాట. అయితే ఇవన్నీ మీరు చేసుకునేటప్పుడు ఏం చేస్తారంటే దీనికోసం మీరు ఎలాంటి నియమాలు అనేది పాటించాల్సిన అవసరం అయితే లేదు. మనం అమ్మవారి మంత్రాలు చెప్పుకునేటప్పుడు మనం ఏం చేస్తామంటే కొన్ని కొన్ని నియమాలు అనేవి పాటిస్తాము. అంటే పీరియడ్స్ టైంలో ఉన్నప్పుడు నాన్ వెజ్ కోసము అంటే ఇలాంటి నియమాలు అనేవి కూడా ఈ అంటే ఈ పరిహారానికి అవసరం లేదనమాట. ఎవరైనా ఎప్పుడైనా చేసుకోవచ్చు. అలాగే నైట్ చేసుకున్న ఉదయం లేవగానే ఈ పేపర్ని ఏం చేసుకున్నా అంటే మీ మైండ్లో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా చేరుతాయి కదా, మాకు జరిగిపోయాయి, thank you universe, thank you universe, నేను చేయగలిగాను అనేటటువంటి కాన్ఫిడెన్స్తో కనుక మీరు ఈ యొక్కటి మంత్రం చెప్పుకున్నట్లయితే, ఈ పేపర్పై రాసి ప్రతిరోజు అనుకుంటూ ఉన్నట్లయితే మీ కోరికలు అనేది విశ్వం అనేది తొందరగా తీరుస్తుంది. దీనిలో ఎలాంటి నిస్సందేహం లేదు. ప్రతి ఒక్కరిని కూడా యూజ్ అయ్యేటటువంటి చాలా సింపుల్గా అందరూ చేసుకోగలిగేటటువంటి చక్కటి రెమెడీ అనమాట. ఇది ఎక్కడ కూడా స్కిప్ అంటే ఎక్కడ కూడా మిస్ చేసుకోవద్దు. దీనికి మీరు చెప్పుకోవాల్సిందల్లా కూడా thank you universe అంటే కృతజ్ఞత అనేది చెప్పుకోవాలి. కాబట్టి మీరు మీ కోరికలు అనేది చెప్పుకున్న తర్వాత చెప్పుకునే ముందు కూడా thank you universe అనేది చెప్పుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నిజమంటే పంచభూతాలు లేనిదే మనకి ఏది కూడా మనుగడ అనేది లేదు. కాబట్టి మనం ఈ కోరికలు ఇన్ఫర్మేషన్ అనేది ఎంత పర్ఫెక్ట్గా అనుకుంటామో అంతే చక్కగా తీరుతాయి. ఇది చాలా విచిత్రంగా అనుకున్న వాళ్ళకి మనం ఏమి చేయలేం. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మనిషికి కావాల్సినటువంటి పంచభూతాలైనటువంటివి ఇవన్నీ కూడా కోరిక తీర్చడంతో ఎలాంటి ఇబ్బందులు అనేవి కలుగజేయవు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.